గవర్నమెంట్ తరఫున వాళ్ళకు ప్రోత్సాహాలు కావాలా. తర్వాత IT పరిశ్రమ రావాలంటే మంచి రోడ్డు రావాలా, మంచి బిల్డింగ్లు కట్టాలా. పూర్తిగా వారికి ఏదైతే అవసరమో, ఎట్లా అయితే మనము ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలో అవన్నీ కూడా ఆలోచించి ముందుకు తీసుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే పవర్ సంస్కరణలు కూడా, విద్యుత్ సంస్కరణలు కూడా మొట్టమొదటిసారి తెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారే. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో అని ఉన్న వ్యవస్థను రెండుగా విభజించి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ లాసెస్ ఉన్నాయో, ఏది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కరెంటు పోవాలంటే ఎంతో లాసెస్ ఉండేవి. 12%, 15% ఉన్న లాసును 6%కు, 7%కు తగ్గించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత కాలంలో వచ్చిన కొంతమంది వ్యక్తులు ఫ్రీ పవర్ అని అవని ఇవని దాన్ని కొంచెం ఆ సంస్కరణలకు అడ్డుకట్ట వేసిన వాళ్ళే కానీ మొట్టమొదట ఈ సంస్కరణలను తెచ్చి ఈ రాష్ట్రంలో విద్యుత్తును 24 గంటలు కూడా పూర్తిగా ప్రజలకు చేరవేసే విధంగా చేసిన వ్యక్తి కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. అట్లాగే ఈరోజు స్వచ్ఛ భారతదేశం, స్వచ్ఛ భారత్ అని మాట్లాడుతున్న మోడీ గారు 1997లో, 1997లో క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. 1996 ఫిబ్రవరిలో జన్మభూమి ప్రోగ్రామ్ పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజు మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని మాట్లాడుతున్నారే, నీటి సంఘాల ఎన్నికలు. నేను మళ్ళా చెప్తున్నా, ఈ రోజు నీటి సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయి. Water bodies, water association, water user associations అని, అట్లాగే విద్యా కమిటీలు, అట్లాగే డ్వాక్రా సంఘాలు, అట్లాగే సిఎంఈవై కమిటీలు, ఎక్కడ ఏ ఏ శాఖలో అయినా సరే ఎక్కడైతే ప్రజల భాగస్వామ్యంలో మనం మరింతగా అభివృద్ధి చేయగలమో, మరింతగా ముందుకు నడిపించగలమో అట్లాంటి అన్ని వ్యవస్థల్లోనూ ప్రజల భాగస్వామ్యాన్ని ఈ విద్యా కమిటీల రూపంలో, అట్లాగే నీటి సంఘాల ఎలక్షన్స్ రూపంలో, అట్లాగే డ్వాక్రా సంఘాల రూపంలో ప్రతి స్థానంలో గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి వ్యవస్థలోనూ పెంపొందించడానికి, ప్రతి ఊర్లోనూ నెలకొల్పడానికి, ప్రతి